Welcome to I P M News.
ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఏం మాట్లాడుతుంది అని ప్రభుత్వం ఆలోచించాలని టీడీపీ ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపాలిటీలో టిడ్కో ఇళ్లను తెలుగుదేశం హయాంలో నిర్మించామని అన్నారు. ఇళ్లను లబ్ధిదారులకు అందించలేదని మండిపడ్డారు. జనవరిలోగా లబ్ధిదారులకు అందివ్వకపోతే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గృహప్రవేశం చేయిస్తామని బెందాళం అశోక్ హెచ్చరించారు. తెదేపా సమస్యలను ఎత్తి చూపితే వైకాపా తమపై విమర్శలకు, తప్పుడు కేసులకు, దాడులకు పాల్పడుతున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కాళ్ళ ధర్మారావు, ఎంపీపీ దక్కత ఢిల్లీరావు, సాది సహదేవ్ రెడ్డి, నందికా జానీ, కాళ్ళ జయదేవ్, పత్రి తవిటయ్య, శాలిని ఢిల్లీ యాదవ్, కొండా శంకర్, శ్రీనివాస్ సాహు, తెలుగుదేశం పార్టీ మండల మున్సిపాలిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేశారో మీరు ప్రజలకు చెప్పండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని కనిపిస్తుంటే ఖచ్చితంగా వాళ్ళకి వస్తున్నటువంటి బెనిఫిట్స్ అన్ని తీసేయటం, వంద మందికి ఇవ్వాల్సిన చోట పది మందికి ఇచ్చి అంతా బాగా చేస్తున్నాం అనుకుని ఒక భ్రమలో మీరు ఉన్నారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ప్రజాస్వామ్యం. ఒకసారి అవకాశం వచ్చింది కదా అని అహంకారంతో ముందుకెళ్తే మాత్రం పతనం ఎవరికైనా తప్పదు. మహామహా మహులు ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎన్నికల్లో ఓడిపోయినటువంటి సందర్భాలు మనం గమనించాలి. అవకాశం వచ్చినప్పుడు మెరుగ్గా సేవ చేసి ప్రజలకు దగ్గర అవ్వాలి తప్ప ఈ అహంకారపూరితమైనటువంటి స్వభావంతో ముందుకెళ్లటం వల్ల ఎవరికి కూడా న్యాయం జరగదు. ఈ రోజు ఈ పోరాటం మొదలైంది. ఈ పోరాటం ఇక్కడ నుంచి ముందుకు చాలా తీవ్ర రూపంతో తీసుకుని వెళ్లాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంది. ఈ రోజు వరకు ఎక్కడైనా మార్పు వస్తుందేమో అని అనేక రూపాల్లో, అనేక వేదికల మీద మీరు చేస్తున్నటువంటి ఆకృత్యాలన్నీ మీకు తెలియజెప్పే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేసింది. కానీ మీరు దేనికి కూడా మీరు స్పందించట్లేదు. కోర్టుల్ని ధిక్కరిస్తున్నారు. పొరపాటున అక్కడ ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఎంతో కొంత ప్లేసు వాళ్ళ తాతలు సంపాదించిందో, తండ్రులు సంపాదించిందో, లేకపోతే ప్రభుత్వమే ఇచ్చినటువంటి డీ పట్టా ఉంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులదైతే మీరు స్వాధీనం చేసుకుని రౌడీయిజం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలోనూ వ్యక్తిగతమైనటువంటి కక్ష కార్పణ్యం. ఈరోజు మీరు రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసి కడప రాజకీయాన్ని, రాజారెడ్డి రాజకీయాన్ని ఈరోజు మీ అందరూ ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ పునాదులు చాలా గట్టివి. మీరు అనుకున్నంత ఈజీగా తెలుగుదేశం పార్టీ ఎవరికి భయపడే పరిస్థితి లేదు. మేము ప్రజల పక్షాన ఉన్నాం. ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు మేము ప్రజలకి ఎన్నో రకాలైనటువంటి సేవలు అందించగలిగే పరిస్థితి ఉంది. ఈరోజు పశువు కండువా వేసుకుని తిరగడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఏ గ్రామంకైనా మేము ధైర్యంగా వెళ్ళగలిగాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేసినటువంటి కార్యక్రమాలు తప్ప ఈ రోజు వరకు ఏ గ్రామంలో కూడా కనీసం ఒక మట్టి కూడా, ఒక తట్టెడు మట్టి కూడా వేసినటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో లేదు. ఏమయ్యా మీరు ఏం చేస్తున్నారు అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. అంటే మీరు కేసులు పెడితే భయపడిపోతామని మీకు ఒక అపోహ.
ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఈరోజు మేము ప్రత్యక్ష కార్యాచరణలోకి దిగబోతున్నాం. ఇది మొదటి మెట్టు మాత్రమే. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరీమణులందరినీ కూడా పిలవడానికి గల కారణం ఈరోజు వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం, ఈరోజు వాళ్ళ బాధ స్వయంగా అందరూ వినాలని. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం, కంప్లీట్ అయిపోయినటువంటి కార్యక్రమం ప్రజలకు అందించకుండా కేవలం వ్యక్తిగతమైనటువంటి రాజకీయ లబ్ధి కోసం మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎక్కడైనా మానుకుంటే ఖచ్చితంగా ప్రజలు కూడా సహకరిస్తారు. ఇదే ధోరణిలో కానీ మీరు వెళ్తే మాత్రం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా బలమైంది. అవకాశం ఇస్తే ఏదో అద్భుతాలు సృష్టిస్తావని ప్రజలందరూ నిన్ను నమ్మారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాకుండా ఒక ఫ్యాక్షనిస్ట్గా ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చాలా మంది నాయకులు ఒకసారి మేము మాట్లాడడం మొదలు పెడుతుంటే భుజాలు తడుముకునే పరిస్థితులు వస్తున్నాయి. మీరు ప్రజల్లోకి మరి వెళ్ళలేనటువంటి పరిస్థితులు మీరు క్రియేట్ చేసుకున్నారు. ఇప్పుడుకైనా ఒక్కసారి ఆత్మవంచన చేసుకోండి. రాజకీయాలు అనేవి కేవలం ఎన్నికల వరకే పరిమితం చేయండి. ఈరోజు మీరు గెలవచ్చు, నేను గెలవచ్చు, కానీ ఓటు వేసినటువంటి పేద ప్రజలెవరూ కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. నీకున్నటువంటి వ్యక్తిగతమైన కక్షల కోసం పేద ప్రజల తాలూకా అవసరాల్ని మీరు పణంగా పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు. దయుంచి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా నా తెలుగుదేశం పార్టీ తరపున, ఇచ్చాపురం నియోజకవర్గం తరపున కూడా విన్నవించుకుంటున్నాం. మీరు గాని అతి త్వరలో పేద ప్రజల ఇల్లు గాని వాళ్ళకి గాని అందజేయనటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీ మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా స్వాధీనపరిచే విషయంలో చాలా కీలకమైనటువంటి కార్యాచరణ ఉంటుంది. దయుంచి అర్థం చేసుకుని ఎవరి ఇల్లు వాళ్ళకి ఇవ్వాలి అన్న మా ఈ నినాదం, నా ఇల్లు నా సొంతమనే నినాదం ప్రజలందరూ కూడా విస్తృతంగా ప్రచారం చేసి ఖచ్చితంగా మన ఇల్లు మనం సాధించేంత వరకు కూడా అందరం కూడా పోరాడతాం. దానికి మరి అందరూ కూడా కలిసి రావాలని కూడా కోరుకుంటూ మరొక్కసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇది ఇవాల్టి IPM news.
For latest updates please subscribe I P M news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.